ఈ వీడియోలో మటన్ దమ్ బిర్యాని సింపుల్గా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్, పూర్తిగా చూడండి. ఎంతో రుచిగా ఉండే మటన్ బిర్యానీ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. కిలో మటన్ తీసుకున్నాను, చూసారు కదా. ఇప్పుడైతే జీలకర్ర పొడి, ధనియాల పొడి, అల్లం చిన్నులపాయ పేస్ట్ చేసి పెట్టుకున్నాను ముందుగానే. ఒక కట్ట కొత్తిమీర తీసుకున్నాను, కడిగి శుభ్రంగా చిన్నగా కట్ చేసుకొని పుదీనా, కొత్తిమీర. ఇప్పుడు జీలకర్ర పొడి రెండు స్పూన్లు, ధనియాల పొడి రెండు స్పూన్లు, కిలోకి రెండు స్పూన్లు పట్టింది. ఇప్పుడు మనం గరం మసాలా ఉంటుంది కదా, గరం మసాలా కూడా ఒక స్పూను. మనం నల్ల యాలకులు అంటారు కదా, నాలుగు. మరాఠీ మొగ్గ అవి మీడియం సైజు మూడు తీసుకొని తుంచేసాను. తుంచేసుకున్నాక లవంగాలు పద్నాలుగు, యాలకులు ఎనిమిది, సాజీరా ఒక స్పూను, అనాస పువ్వు రెండు లేదా మూడు వేసుకోండి. చెక్క ఉంటుంది కదా, చెక్క మొక్క మీడియం సైజు పొడవు ఇంత తీసుకొని ఓ రెండు అంగుళాలు పొడవు తీసుకొని తుంచేసుకోండి. బిర్యానీ ఆకులు వీటిని కూడా తుంచేయండి. మీడియం సైజు జాజికాయ తురుము పట్టుకొని వేసుకోవాలి. జాజికాయ వేసుకోవటం వల్ల మటను చాలా మెత్తగా ఉడికిద్ది. ఇట్లా బాగా కలుపుకోవాలి. ఇవి మసాలా వేసిన పొడులన్నీ బాగా కలిసేలాగా కలుపుకొని పచ్చిమిర్చి ఎనిమిది, రెండు స్పూన్ల కారం, అర స్పూను పసుపు, రెండు స్పూన్లు సాల్టు, చిన్న సైజు కప్పు పెరుగు వాడుకోవాలి. పెరుగు పట్టిద్ది, కమ్మటి పెరుగు ఫ్రెష్ తీసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ ఇవన్నీ కలిసేలాగా రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోండి. ఈ కలిపిన తర్వాత మనం ఆయిల్ ఐదు స్పూన్ల దాకా వేసి మళ్ళీ కలపండి.
అల్లం వెల్లుల్లి పేస్టు రెండు స్పూన్లు వేసి బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. తాలింపుకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కట్ చేసుకొని ఒక గిన్నె పెట్టేసుకొని బిర్యానీకి రెండు స్పూన్లు నెయ్యి, రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని బాగా వేడెక్కాక ఉల్లిపాయలు గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయల్ని హాఫ్ ఉంచుకొని హాఫ్ తీసేసుకోండి. మనం రెండు రెండు గంటలు లేదా ఒక ఇరవై నిమిషాలు నానబెట్టిన మటన్ ఉంటుంది కదా, ఇలా వేసేసుకోండి. టైం ఉంటే రెండు గంటలు, టైం లేకపోతే ఒక అరగంట అయినా సరిపోయిద్ది. తాలింపు ఇట్లా వేసేసిన తర్వాత బాగా కలిపేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసుకోండి. మగ్గిన తర్వాత మనం పక్కనే వేడి నీళ్ళు కాచి ఉంచుకోవాలి. వేడి నీళ్ళతోనే మటన్లో నీళ్ళు పోయాలి, సన్నీళ్ళు పోయొద్దు. పోసారంటే ముక్కలు గట్టిగా అయిపోతాయి. ఇప్పుడు రైస్కి నీళ్ళు కాచుకొని మనం బిర్యానీ ఆకులు, చెక్క మొక్క ఇవన్నీ మళ్ళీ మనం మటన్లో ఏవైతే వాడుకున్నామో రైస్లో కూడా అవన్నీ మళ్ళీ మనం ఆ నీళ్ళల్లో వేసేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒక పది నిమిషాల పాటు బాగా మరగబెట్టుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఆ నీళ్ళల్లోనే వేసేసుకోండి. ఇవన్నీ రైస్కి బాగా పట్టుకుంటాయి. అప్పుడు రైస్ మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం స్పూన్ వేసుకోండి. ఈ నీళ్ళల్లోనే సాల్ట్ కూడా వేసేసుకోండి. మటన్ బాగా ఉడికేసింది. రైస్లోకి ఫుడ్ కలర్ లేకుండా కొంచెం నేను పసుపు వాడుకున్నాను. ఫుడ్ కలర్ కాకుండా పసుపు వేసుకుంటే ఆ రైసు కలర్ మారిద్ది. మనం గంట ముందు నానబెట్టుకున్న బియ్యం, బాస్మతి బియ్యం అని ఆ నీళ్ళల్లో వేసుకొని రైస్ని బాగా ఉడికించుకొని మనం ఫస్ట్ చూసుకొని ఆపుకున్నాం కదా మటను, ఈ మటన్ మీద ఈ రైస్ని ఇలా పరిచేసుకోవాలి. నీట్గా సదరంగా ఉండేలాగా పరచుకోండి. ఇప్పుడు మనం పుదీనా, కొంచెం కొత్తిమీర, మనం ఫస్ట్ తీసి ఉంచుకున్నాం కదా ఉల్లిపాయలు గోల్డ్ కలర్ లేపి అవి కొంచెం గరం మసాలా చల్లుకొని మూడు స్పూన్లు నెయ్యి వేసేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసుకొని ఒక పదిహేను నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గ పెట్టేసాను. చూసారు కదా, బిర్యానీ రెడీ అయిపోయింది. Thank you friends. Subscribe చేసుకోండి ఫ్రెండ్స్.